నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. అంతా మా ఇష్టం, అడిగేవాడెవడంటూ వైద్య రంగాన్ని వ్యాపార సామ్రాజ్యంగా మార్చేసిన వైద్య నారాయణలకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జలకిచ్చింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహనాయక్ తుని పట్టణంలోని ప్రైవేటు ఆసుపత్రుల్లో మెరుపు దాడులతో ఆసుపత్రుల నిర్వహణ యాజమాన్యాలకు ముచ్చెమటలు పట్టాయి. పలు ఆసుపత్రులు ల్యాబ్ల తనిఖీల్లో ఆసుపత్రుల నిర్వహణలో డొల్లతనం బట్టబయలైంది. కొన్ని ఆసుపత్రులకు లైసెన్సులు ఉన్నప్పటికీ రెన్యువల్స్ లేకపోవటాన్ని గుర్తించిన వైద్య ఆరోగ్య శాఖ గట్టి వార్నింగ్ ఇచ్చింది. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న జ్యోతి డయాగ్నోస్టిక్ సెంటర్ను సీజ్ చేశారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హెచ్చరించారు.
డాక్టర్స్ ఎంతమంది వర్క్ చేస్తున్నారో డిస్ప్లే చేయాలమ్మా. ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారో డిస్ప్లే చేయాలి. ప్రైస్ లిస్ట్ డిస్ప్లే చేయాలి. ఏమైతే మ్యాండేటరీ సర్టిఫికేట్స్ ఉన్నాయో, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్, అలానే పొల్యూషను, బయోమెడికల్, అలానే మనకి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా డిస్ప్లే చేయాలి. మూడు నెలల ముందే అప్లై చేసుకోవాలి. పర్మిషన్ అది లెటర్ ఇది.
నీ సర్టిఫికేటా? పారామెడికల్ రిజిస్ట్రేషన్ ఉందా నీకు?
అంటే
రవితేజ క్లినికల్ ల్యాబొరేటరీ, దుర్గాదాసు గారు స్ట్రీట్, తుని. ఆహా. ఓకే. రిజిస్ట్రేషన్ అయితే ఎలా ప్రాక్టీస్ చేస్తారు? ఏమనుకుంటున్నావు?
అంటే చేంజ్
ఏంటి ఏంటి తెలుసు నీకు? తెలుసు తెలుసా? తెలుసు. తెలిసి ఎందుకు తప్పు చేస్తున్నావు?
ఫైర్ ఒకటి రిజెక్ట్ అయిందని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత చేంజ్ చేద్దాం.
నేను హాస్పిటల్ వెళ్ళొచ్చాను.
అక్కడ.
ఉమ్. ఉమ్. ఎవరున్నారు ఇక్కడ? సర్టిఫికేట్ ఏది?
కింద కింద.
ఉమ్.